నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. జోగి రమేష్ అరెస్ట్ను ఖండించిన వైఎస్ జగన్, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే అక్రమ అరెస్ట్. ఏపీలో నకిలీ మద్యం కేసులో కొనసాగుతున్న అరెస్టులు. జోగి రమేష్ పిఏను ప్రశ్నించి వదిలేసిన ఎక్సైజ్ పోలీసులు. యాదాద్రి జిల్లా బీబీనగర్లో ఘోర రోడ్డు ప్రమాదం. చెరువు కట్టపై అతివేగంతో దూసుకెళ్లిన తార్ వాహనం. కాసేపట్లో women's world cup final match. Bharat versus South Africa మధ్య ఫైనల్ పోరు. శ్రీహరికోటలో బాహుబలి రాకెట్ ప్రయోగం. 10 ఏళ్ల పాటు ఇంటర్నెట్ సేవలు అందించనున్న LVM3 M5. ఇక డీటెయిల్స్ చూస్తే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్తో పాటు ఆయన అనుచరుడు ఆరేపల్లి రామును పోలీసులు అరెస్ట్ చేశారు. రమేష్ను విజయవాడలోని ఎక్సైజ్ కార్యాలయానికి తరలించి విచారించారు. అనంతరం రాముని విడిచిపెట్టారు. అవసరమైతే మళ్లీ విచారణకు హాజరు కావాల్సి ఉంటుందని పోలీసులు చెప్పినట్లు రాము తెలిపారు. జోగి రమేష్ ప్రోద్బలంతో నకిలీ మద్యం తయారు చేసినట్లు ఈ కేసులో A1 నిందితుడిగా ఉన్న అద్దెపల్లి జనార్దన్ రావు పోలీసులకు ఇటీవల వాంగ్మూలం ఇచ్చారు. జనార్దన్ రావు వాంగ్మూలం ఆధారంగా జోగి రమేష్తో పాటు ఆయన అనుచరుడు రామును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. తనకు 3 కోట్ల రూపాయలు సాయం చేశానని రమేష్ హామీ ఇచ్చారని, ఈ డబ్బుతో ఆఫ్రికాలో డిస్టిలరీ ఏర్పాటు చేసుకోవచ్చునని ఆశపెట్టడంతోనే ఇందులోకి దిగానని జనార్దన్ రెడ్డి పోలీసులు విచారణలో చెప్పినట్టు తెలుస్తోంది.
No problem, we are ready to fight with legal.
మేము సహకరిస్తాం. మీరు గనక మా కార్యకర్తలకి మమ్మల్ని మేము ఏం చేస్తాం? మేము నించున్నాం అంతేగాని మేమేం తప్పు చేయలేదు కదా. అడ్డుకున్నామా మిమ్మల్ని?
మీ పని మీరు చేసుకోండి సార్, ఇంట్లో చేసుకోండి సార్. బయటకు వచ్చిన తర్వాత మేము అడ్డగించాం, మేము మీకోసం ఎదురు చూస్తున్నాము. మాకు తెలుసు ఈ కుట్రలో కుతంత్రం.
మీడియా సమక్షంగానే చెప్పాం.
మేము రెడీ రెడీ.
రెడీ.
మీ పని మీరు చేసుకోండి, మా పని మమ్మల్ని చేయనియండి.
ఎక్సర్సైజ్ అవసరం లేదు సార్, ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు.
మా పనికి అడ్డు రావద్దు, మీ పనికి మేము అడ్డు రావద్దు.
మాకు కొంత టైం కావాలి.
మీరు ఉద్యోగానికి వచ్చారు, మీరు కింద స్థాయి వాళ్ళు.
వచ్చారు అందరూ నెలకొండే ఉంటాం అందరూ.
మీరు అడ్డం పెట్టి జనాన్ని ఇక్కడ తీసుకొచ్చారు. మీరు మా నాయకుడు ఏం జరుగుతుందో తెలియట్లా.
మేము అక్కడ కూర్చున్నాం, మీరు అది అడ్డు పెట్టేసరికి మేము ఇక్కడ రావాల్సి వచ్చింది.
మీరు అడ్డు పెట్టకపోతే మేము ఇక్కడ దాకా కూడా రాము అసలు. మేము డివైడర్ దగ్గరే ఉంటాం.
మీరు అది వెనక్కి అడ్డం పెట్టుకోండి, మేము ఇక్కడ.
ఇక యాదాద్రి భువనగిరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బీబీ నగర్ హైవేపై ఓ వాహనం అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఆ వెంటనే అక్కడ నిల్చున్న ఉన్న యువతి యువకుడిపైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో యువకుడు అక్కడికక్కడే మృతి చెందగా పక్కనే ఉన్న చెరువులో పడి యువతి మృతి చెందింది. ప్రమాద సమయంలో వాహనంలో ఉన్న మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం భువనగిరి ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తొక్కు తొక్కు అయిపోయింది బండి మొత్తం.
అమ్మ నన్ను గుద్దేవరా ఆయన.
ఆమె విధంగా మాట్లాడుతుంది, ఫోన్ మాట్లాడుతుంది, ఫోన్ వస్తే.
తొక్కు తొక్కు అయిపోయింది బండి మొత్తం.
అమ్మ నన్ను గుద్దేవరా ఆయన.
ఆమె విధంగా మాట్లాడుతుంది, ఫోన్ మాట్లాడుతుంది, ఫోన్ వస్తే.
తొక్కు తొక్కు అయిపోయింది బండి మొత్తం.
యాదాద్రి భువనగిరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బీబీ నగర్ హైవేపై ఓ వాహనం అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టింది. ఆ వెంటనే అక్కడ నిలుచొని ఉన్న యువతి యువకుడిపైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో యువకుడు అక్కడికక్కడే మృతి చెందగా పక్కనే ఉన్న చెరువులో పడి యువతి మృతి చెందింది. ప్రమాద సమయంలో వాహనంలో ఉన్న మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం భువనగిరి ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మణుగూరు బీఆర్ఎస్ కార్యాలయంకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిప్పంటించారు. భారీ సంఖ్యలో కార్యకర్తలు కార్యాలయం వద్దకు చేరుకొని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ఆవరణలో ఫ్లెక్సీలను చింపేశారు. కార్యాలయంలోని ఫర్నిచర్ని ధ్వంసం చేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. అనంతరం బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడికి దిగారు. పోలీసులు భారీగా మోహరించి పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. తమ పార్టీ కార్యాలయాన్ని ఆక్రమించి బీఆర్ఎస్ కార్యాలయంగా చేసుకున్నారని కాంగ్రెస్ శ్రేణులు ఆరోపిస్తున్నారు.
తిరుపతిలో పరకామణి అంశంపై మేధావి వర్గాలు సైతం ఘోషిస్తున్నాయి. హైదరాబాద్లోని తాజ్ డెక్కన్లో జరిగిన మేధావుల సమావేశమయ్యారు. హుండీ కానుకలను భోజ్యం చేసిన ఎవరిని వదలరాదనేది మేధావుల సందేశం. కోట్ల రూపాయలు దోచేసిన రవికుమార్ వద్ద నుంచి కేవలం 14 నుంచి 18 కోట్ల ఆస్తుల వరకే రాబట్టారని పలువురు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో పరకామణి వ్యవహారంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారో అనే అంశాలపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే మా ప్రతినిధి టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డితో face to face.
Shri Venkateswara Swamy ఉండికే గండి కొట్టిన పరకామణిలో పనిచేస్తున్న రవి అయితే దీనికి సంబంధించి కూడా పరకామణిలో ఆయన విధులు నిర్వహిస్తున్న సమయంలో ఫారిన్ కరెన్సీని కూడా దొంగతనం చేస్తున్నట్టు సీసీ కెమెరాలో పట్టుకొని అతనిపైన కేసులు పెట్టడం జరిగింది. దీనిపై మనతో మాట్లాడడానికి బీజేపీ లీడర్ టీటీడీ పాలకమండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు చెప్తారు. సార్ చెప్పండి, గత ప్రభుత్వంలో అతనిపైన కేసులు కూడా పెట్టి దాన్ని లోక్ అదాలత్లో పెట్టి కొట్టేయడం జరిగింది. మీరు హైకోర్టును కూడా ఆశ్రయించారు. దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
అసలు పరకామణి అంశం పరాకాష్ఠకు చేరుకుంది. ఎంతో పవిత్రంగా భక్తులు సమర్పించినటువంటి కానుకలను హుండీల ద్వారా పరకామణి లెక్కించే కార్యక్రమాన్ని గమనిస్తున్నాం. ఆ సందర్భంలో 2023లో పరకామణిలో లెక్కిస్తున్న సమయంలో అక్కడ జీఎంగారు గుమస్తాగా ఉన్నటువంటి రవి అమెరికన్ డాలర్లు దొంగలిస్తూ పట్టుబడడం జరిగింది. స్వామివారి దగ్గర ఎవరన్నా దొంగలిస్తే వారి మీద కేసులు నమోదు చేసి జైల్లో పెట్టాల్సింది పోయి చెట్టు కింద పంచాయతీ మారి చేసి లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి అదే దొంగ దగ్గర దొంగని దాతగా చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. అదే దొంగ దగ్గర అంటే 72,000 రూపాయలు యాక్చువల్గా ఆ రోజు దొరికింది, 10 లక్షల రూపాయలు పై చిలుకుందని చెప్పి చెప్తున్నారు. కానీ 72,000 దొరికిందని చెప్పి అదే దొంగ రవి దగ్గర దాదాపు 14 కోట్లు రిజిస్టర్ వాల్యూ, 14 కోట్ల 40 లక్షల రూపాయలు రిజిస్టర్ వాల్యూ ఉంటే ఆస్తులు స్వామివారి పేరుతో బదలాయించుకొని అది మార్కెట్లో ఆ రోజు దాదాపు 40 కోట్ల రూపాయలు మార్కెట్ వాల్యూ. అంత డబ్బు ఎలా వచ్చింది, రవి ఏ విధంగా సంపాదించాడు అని చెప్పి ఆలోచన లేకుండా టీటీడీ బోర్డు సమావేశంలో కూడా, బోర్డు మీటింగ్లో కూడా రెజల్యూషన్లో మామూలుగా ఉన్న ఆస్తులు ఇవ్వాలన్నా ఆస్తులు తీసుకోవాలన్నా టీటీడీ పేపర్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆస్తులు స్వామివారి పేరుతో బదలాయించుకోవాలి. కానీ ఈ ప్రత్యేక కేసులో మాకు సమయం లేని కారణంగా మేము ఆస్తులు బదలాయించుకున్నామంటే అనేక అనుమానాలు దీంట్లో లేవనెత్తున్నారు. అంతేకాకుండా ఆ సీసీటీవీ ఫుటేజెస్ రవికుమార్ దొంగలిస్తున్నటువంటి సందర్భంలో సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడికి వెళ్ళాయి, అది ఎందుకు ఉద్దేశపూర్వకంగా దాన్ని కనపడకుండా చేశారు, దీని వెనకాల లోతుగా కానీ పరిశీలిస్తే అప్పుడున్నట్టు కొందరు టీటీడీ అధికారుల నుంచి తాడేపల్లి అధికారుల వరకు దీంట్లో సంబంధం ఉందని చెప్పి భక్తులు భావిస్తున్నారు. తొందరలోనే దాంట్లో ఉన్నటువంటి నిందితులందరినీ మొన్ననే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం దీని మీద సిబిసిఐడి డీజీ ర్యాంక్ స్థాయి అధికారి ఎంక్వైరీ చేయాలి, అలాగే ఏసీబీ డీజీ స్థాయి అధికారి దీంట్లో ఎంక్వైరీ చేయాలని చెప్పి కోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. డిసెంబర్ 2వ తేదీ లోపల విచారణ పూర్తి చేసి సీల్డ్ కవర్లో ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ని సమర్పించమని చెప్పింది. కాబట్టి నాకైతే గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. పరకామణిలో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ రాబో రోజుల్లో జైలుకి వెళ్ళడం ఖాయం.
సార్, అయితే ఈ పరకామణికి సంబంధించి కూడా మిమ్మల్ని బెదిరించడం కూడా జరిగింది. మీ కుటుంబ సభ్యులకు కూడా కొద్దిగా కాల్స్ కూడా చేశారని కూడా చెప్తున్నారు. దీనిపైన
అంటే ఇలాంటి సున్నితమైన అంశం ఎవరు తీసుకున్నా, రేపు మీరు తీసుకున్నా, మీ మిత్రులు తీసుకున్నా, ఎవరు తీసుకున్నా సరే ఖచ్చితంగా ఆ పక్కన్న వారు ఏదో ఒక విధంగా దీన్ని అనగదొక్కాలని చెప్పి మనల్ని భయపెట్టించాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఇది భగవంతుడి అంశం, ఈ తాటాకు చప్పులకు భయపడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా పరకామణి అంశం చిట్ట చివరి వ్యక్తి అరెస్ట్ అయ్యేంత వరకు, చిట్ట చివరి పైసా స్వామివారి ఖజానాలకు తిరిగి వచ్చేంత వరకు మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది. ఈ తాటాకు చప్పులకు భయపడే ప్రసక్తే లేదు.
మీ పైన కూడా కొన్ని విమర్శలు చేశారు దీనికి సంబంధించి.
ఆ విమర్శలకి ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాను. ఈ మధ్య ఆయన శ్రీనివాస్ అనే వ్యక్తి నా మీద ఆరోపణ చేశాడు, రవికుమార్ వారి భార్య దగ్గర నేను 5 కోట్లు తీసుకున్నాను. వారు కానీ నిరూపిస్తే నేను వారి సతీమణి దగ్గర 5 కోట్లు డిమాండ్ చేశాను, 5 పైసలు నేను ఈ విషయంలో ఎక్కడన్నా ఎవరినన్నా డిమాండ్ చేశానని చెప్పి, 5 పైసలు తీసుకున్నానని చెప్పి, 5 పైసలు అడిగానని చెప్పి నిరూపించమని చెప్పండి. ఆయన మాట అంటే తీరు మీరు గమనించినట్టు ఆ శ్రీనివాస్ మీద ఇప్పటికీ 6 కేసులు ఉన్నాయి, బ్లాక్మెయిల్ కేసులు. అందరినీ బెదిరించి డబ్బులు తీసుకుంటాడు. ఆయన మీద 6 బ్లాక్మెయిల్ కేసులు ఉంది. నా మీద కూడా ఇట్లా రిలీజ్ చేసిన దానికి నేను వెస్ట్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చా, అది కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. కాబట్టి ఇదంతా వారు కూడా ఒక దురుద్దేశంతో దీన్ని ఏదో దాంట్లో వారి దగ్గర నుంచి, రవికుమార్ దగ్గర నుంచి ఏదో లాభం వస్తుందని చెప్పి వారు ముందు పడ్డారు. ఈ వివరాలు, ఈ సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ బయట వచ్చిన తర్వాత నా వల్ల వారికి ఏదో నష్టం జరిగిందని చెప్పి ఒక భావంతో నా మీద మసిపూసే కార్యక్రమాలు చేస్తున్నా. నేను మీ ద్వారా ప్రెస్ ద్వారా ఒకటే అడుగుతున్నా, అయ్యా శ్రీనివాస్ గారు, మీరు ఏదో నా ఆధారం ఉన్నాయి 5 కోట్లు అన్నారు కదా, చూపించండి, చెప్పించండి. శ్రీ రవి గారుగా, రవి ఆయన పరకామణి పనిచేసిన రవి కానీ వారి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే నేను వచ్చి బెదిరించని ఒక్క మాట చెప్పించని చెప్పండి. అప్పుడు దానికి మీరు మాట్లాడే మాటకి మీరు చేసే చేష్టలకి పొంతన ఉంటుంది. కానీ ఇలా అసత్య అబద్ధ ప్రచారాలు చేస్తే మాత్రం జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒక మంచి కార్యక్రమం మీరు పురాణాలు కానీ గమనించినట్లయితే లోక కళ్యాణం కోసం మనం యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు వస్తే మాంసం ముద్దలేస్తారంట. అట్లా వేస్తూ ఉంటారు వీళ్ళు, దాన్ని ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ధర్మ మార్గంలో నడుస్తున్నాం కాబట్టి ఆఖరికి ధర్మమే గెలుస్తుంది.
అయితే భానుప్రకాష్ రెడ్డి గారి పైన చేసిన విమర్శలను నిరూపించాలని, అదేవిధంగా పరకామణిలో జరిగిన అవకతవకలపై ఎవరైతే సంబంధిత లాస్ట్ వ్యక్తి వరకు కూడా కేసు పెట్టే వాళ్ళకి శిక్ష పడేంతవరకు కూడా పోరాటం ఆగదని కూడా టీటీడీ పాలక మండలి భానుప్రకాష్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి.
కెమెరామెన్ నవీన్తో ముని, 4 సైడ్ న్యూస్, తిరుపతి. వడ్డికాసులవాడు శ్రీ వెంకటేశ్వర.
కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలం మధురానగర్ చౌరస్తాలో స్థానిక యాదవ సంఘం ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. దీపావళి అనంతరం ప్రతి ఏడాది హైదరాబాద్లో జరుపుకునే ఈ సదర్ ఉత్సవాలను ఈసారి మొదటిసారిగా మైత్రి గ్రూప్స్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డితో ఆలోచన మేరకు మధురానగర్లో నిర్వహించారు. ఈ ఉత్సవాల సందర్భంగా చౌరస్తా పరిసరాల పండుగ వాతావరణాన్ని సంతరించుకున్నాయి. అందంగా అలంకరించిన దున్నపోతులను డీజే పాటల రాగాలకు అనుగుణంగా ఆడిస్తూ విన్యాసాలు చేయించడం జనాలను ఆకట్టుకుంది. యువతతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని ఉత్సవాలను ఆనందంగా ఆస్వాదించారు.
నమస్కారం. సదర్కు స్వాగతం, సుస్వాగతం. సదర్ అంటే ఒక నిమిషం మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. సదర్ అనేది ఒక యాదవులదే కాదు, యాదవులు అందరూ కలిసి అందరి పొత్తుల చేసే ఒక కార్యక్రమం. సదర్ అనే మాటనే సదర్. ఇంకొక విషయం మీకు చెప్పాలనుకున్నా, గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి సదర్కు ఈరోజు ఏదైతే మద్దతు తెలిపినారో, మాజీ శాసనసభ్యులు, దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరు ఏమనుకోరు, ప్రతి ఒక్కరికి ఇప్పుడు పోలీస్ శాఖ వారు కూడా చాలా అంటే వాళ్ళు అంటే వాళ్ళ కష్టం మేము కళ్ళతో చూస్తున్నాం, వాళ్ళ సేవలు మర్చిపోలేము. మరొక విషయం, పాత్రికేయ మిత్రులకు మీ అందరికీ ఒక విజ్ఞప్తి, ఇక్కడ సదర్ అనేది చుట్టుపక్కల బిల్డింగ్ల మీద చూపెట్టండి. మొత్తం ప్రజలు ఈ సదరుకు అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఏ విధంగా వచ్చారు, ఎంత పెద్ద సంబరం. మొట్టమొదటిసారి సదర్ చేస్తున్నా కానీ ఈ సదర్ ఉత్సవానికి ఎంతో పెద్ద ఎత్తున మా కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల గారికి, మాజీ సర్పంచులకు, జడ్పీటీసీలకు, ప్రస్తుత శాసనసభ్యుల వారు.
మహిళల వన్డే ప్రపంచ కప్ చివరి దశకు చేరుకుంది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరిగే ఫైనల్లో దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది. ఇరు జట్లు లీగ్ దశలో జరిగిన మ్యాచ్లో సఫారీ జట్టు గెలుపొందగా దానికి సరైన ప్రతీకారం తీర్చేందుకు హార్మన్ సేన సిద్ధమైంది. సెమీస్లో రెండు జట్లు అద్భుత విజయాలతో ఫైనల్కు అర్హత సాధించాయి. ఇక ఇప్పటి వరకు ఒక్క ఐసీసీ టోర్నీ కూడా గెలవని భారత్ వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పట్టుదలతో ఉండగా దక్షిణాఫ్రికా ఈసారి కప్ కొట్టాలని సూచిస్తుంది.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి, అరకు, డుంబ్రిగూడ, హుకుంపేట మండలంలో వైసీపీ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం పర్యటించారు. తుఫాను సహాయక చర్యలపై ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ మొంథా తుఫాన్ కారణంగా బీభత్సం సృష్టించిందన్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వంతెనలు కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. వరి పంటలు నష్టపోగా నివాస గృహాలు కూలిపోయినా కూటమి ప్రభుత్వం ఎలాంటి సహకారం అందించలేదని ఆరోపించారు. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజనులు ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఇప్పటి వరకు అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరూ పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మెతాన్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అనంతగిరి మండలం, అలాగే అరకువేలి మండలం, డుంబ్రిగూడ మండలం, అలాగే హుకుంపేట మండలం, అన్ని మండలాలు కూడా మరి ఈరోజు పర్యటించడం జరిగింది. మరి రైతులైతే ఈరోజు తీవ్రంగా నష్టపోయినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. ఎక్కడ వెళ్ళినా సరే వరి చేలు కానీ, చోడు చేలు కానీ, సామసేలు కానీ అంతా కూడా మరి వరదల్లో కొట్టుకుపోవడం అనేటటువంటి జరిగింది. అలాగే వాగులు కానీ, అలాగే వంతెనలు కానీ, అలాగే నివాస గృహాలు కానీ, పాఠశాలలు ఇలా అనేకము మరి ఏజెన్సీ ప్రాంతాల్లో మొత్తం కొట్టుకు వెళ్ళిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే వీటికి మరి ప్రభుత్వము అనేక రకమైనటువంటి సహాయక చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రచారాలు ఆర్భాటాలు చేస్తున్నారు తప్ప ఈరోజు కూడా కొన్ని గ్రామాల్లో వాళ్ళు అధికారులు కానీ, లేదనుకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కానీ పర్యటించి తగిన చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడ కనిపించినటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు ఈ జర్రకొండ, అలాగే గనర్పుట్టు, వాకూరు, మెరకచింత ఈ ప్రాంతాలని సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఈ ప్రాంతాల్లో వెనకాల ఈ రోడ్లన్నీ కూడా ఎలా కొట్టుకుపోయాయి. వాళ్ళకి ఆ సహాయ చర్యలు కూడా మరి అక్కడ స్థానికులే చేసుకున్నటువంటి.
AP high court ఉత్తర్వుల మేరకు విశాఖ జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో పట్టుకున్న 10,147 కేజీలు గంజాయి, 19,310 లీటర్ల లిక్విడ్ గంజాయిని విశాఖ మారిక వలస డంపింగ్ యార్డ్లో దగ్ధం చేయడం జరిగిందని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 529 గంజాయి కేసులు, 4 లిక్విడ్ గంజాయి, 5 కోట్ల 21 లక్ష విలువ చేసే గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటికే గంజాయిని అరికట్టగలగాలని చెప్పారు. గంజాయి అరికట్టడం అనేది ఒక యుద్ధ రూపంలో ముందుకు తీసుకువెళ్లామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Harender Prasad, DGP Harish Gupta, CP Shankhabrata Bagchi, Eagle chief Ake Ravikrishna, police ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టుపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తీవ్రంగా మండిపడ్డారు. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే అరెస్ట్ చేశారని, నకిలీ మద్య ఫ్యాక్టరీలు బయటపడడంతో చంద్రబాబు అండ్ కో తప్పించుకోవడానికి ఈ కుట్రకు పాల్పడ్డారని ట్వీట్ చేశారు. ఈ ప్రమేయం లేకపోతే సిబిఐ విచారణకు ఎందుకు భయపడుతున్నారని సీఎంను ప్రశ్నించారు. మా పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ను అన్యాయంగా అరెస్టు చేశారని, ముమ్మాటికి ఇది అక్రమ అరెస్ట్ అని జోగి రమేష్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇవి updates. Keep watching 4 Sides TV.